రోజు ఉదయాన్నే లేవగానే చాలా మంది కాఫీ టీలు తాగుతారు. వీటి బదులు ఉదయాన్నే ఖాళీ కడుపుతో గ్లాసు గోరువెచ్చని నీరు తాగితే చాలా మంచిది. దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. అయితే కేవలం నీరు తాగడమే కాదు, తాగే నీటి ఉష్ణోగ్రత కూడా చాలా ముఖ్యం. ప్రతిరోజు ఉదయాన్నే గోరువెచ్చని నీరు తాగితే ఏ ఏ లాభాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిది, గోరువెచ్చని నీరు తాగితే మన పొట్టకి సంబంధించిన కండరాల నొప్పులు దూరం అవుతాయి. ఎందుకంటే గోరువెచ్చని నీరు వల్ల మన శరీరంలోని అన్ని భాగాలకు చేరే రక్తనాళాల్లో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది కాబట్టి. ఇక రెండు, గోరువెచ్చని నీరు తాగితే శరీరంలోని టాక్సిన్స్ దూరమై ఉబ్బరం, కడుపు నొప్పి, అసౌకర్యం వంటి కడుపు సమస్యలు దూరం అవుతాయి. గోరువెచ్చని నీరు ప్రేగు కదలికల్ని కంట్రోల్ చేసి మలబద్ధకం సమస్యల్ని దూరం చేస్తుంది. ఇక మూడు, గోరువెచ్చని నీరు తాగితే శరీరంలోని అనవసరమైన టాక్సిన్స్ దూరం అవుతాయి. దీనివల్ల జీర్ణ వ్యవస్థకి మంచిది. మనం తిన్న ఆహారాన్ని సులభంగా జీర్ణం చేస్తుంది. మీకు మలబద్ధకం, అసిడిటీ, దగ్గు వంటి సమస్యలు ఉంటే తగ్గే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇక నాలుగు, ఉదయాన్నే గోరువెచ్చని నీరు తాగితే శరీర బరువు కంట్రోల్ అవుతుంది. ఆరోగ్య నిపుణులు చెబుతున్నట్లుగా గోరువెచ్చని నీరు మన శరీర ఉష్ణోగ్రతను పెంచుతుంది. దీంతో మెటబాలిజం కూడా పెరుగుతుంది. దీంతో మన బాడీలోని అదనపు క్యాలరీలు కరుగుతాయి. కిడ్నీలు కూడా చక్కగా పనిచేస్తాయి. ఇక ఐదు, గోరువెచ్చని నీరు తాగితే టాక్సిన్ దూరం అవుతాయి, ప్రేగు కదలికలు మెరుగు అవుతాయి. దీంతో మన చర్మం క్లీన్ అవుతుంది. వృద్ధాప్య లక్షణాలకి దూరమయ్యే టాక్సిన్ దూరమై చర్మం మెరుస్తుంది కూడా. ఇక ఆలస్యం ఎందుకు, రోజు ఉదయం లేవగానే గోరువెచ్చని నీళ్ళు ఖచ్చితంగా తాగండి.